నమ్మకమైన ప్రియమైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుపుకుని మరి మన నోరు ఎలా పలకాలి, పైనుంచి వచ్చే జ్ఞానాన్ని ఎలా అవలంబించాలి, ప్రభు మనల్ని ఎలా నడిపించాలో అది దాని గురించి క్లుప్తంగా వివరించుకుంటూ బర్తొలొమయి జీవితాన్ని గురించి కూడా మరి అటువంటి భక్తులు ఎటువంటి జీవితాన్ని జీవించారో అది కూడా మరి తెలపాలని కోరుకుంటున్నానండి. ప్రతి అడ్డంకికి ఒక అవకాశం వలె చూసుకుంటే దాని ద్వారా మన నూతన శక్తిని మనం పొందేస్తాం. అది ఒక రంధ్రము మరి నౌకను ఎలా ముంచివేస్తుందో చిన్ని పాపం కూడా మనిషిని నాశనం చేస్తుంది కనుక జాగ్రత్త పడాలి. వర్షం అదృష్టం నీళ్ళ వంటిదట, అంటే శ్రమ బావి నీళ్ళ వంటిదట. మన దాహం తీరాలంటే ఎప్పుడో కురుస్తున్న వర్షాన్ని కాదు, బావినే నమ్ముకోవాలి కదా. అందుకనే కష్టం చేస్తేనే మనకు ఫలితం ఉంటుందని ఎప్పుడూ నమ్మాలి. ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాసము మరి ఎంపిక చేసుకుని మరి చేయగలను అని మరి అందుకనే మరి పౌలు ఏమంటాడు, I can do all things through Christ who strengthens me. ఆయన వల్లే కాలేబు కూడా అదే మాట్లాడుతున్నాడు. ఆయన నేను చేయగలను, ప్రభువులో మనం చేయగలను అనేటువంటి ధైర్యం తెచ్చుకునే విశ్వాసిగా ఉండాలండి. లోకంలో ఉన్న వాటిని కాదు, వాక్యంలో ఉన్న వాటితో నింపబడిన వారే నిజమైన క్రైస్తవులు. వాక్యంలో ఉన్న వాటి నింపబడితే ప్రయోజనం తాత్కాలికం, వాక్యంలో నింపబడితే శాశ్వత జీవం ఉంటుంది. పనిచేసే ప్రతిసారి సత్ఫలితాలు రాకపోవచ్చు, కానీ పని చేయకపోతే మాత్రం ఫలితం ఏమీ రాదు. ఒక మంచి వ్యక్తి కోసం వేచి చూసిన సమయం, ఒక మంచి పని కోసం వెచ్చించిన ధనము ఎప్పటికీ వృధా కాదు. అంటే కేవలం డబ్బుంటే సరిపోదు, మంచి సంస్కారము వ్యక్తిత్వం ఉంటేనే సమాజము మరి మన స్వకీయులు కూడా గౌరవిస్తారు. జీవితంలో ఎన్ని ఓటములు ఎదురైనా భయపడకూడదు. గెలవటానికి ఎన్నో అవకాశాలు భగవంతుడు తప్పకుండా మన కోసం నిర్దేశిస్తాడు. 100 సమస్యలు వేధిస్తున్న గుండె ధైర్యము, దేవుని మనసు, మన మనసు దేవుని మీద ఆనుకున్నప్పుడు ఆ ప్రార్థన ఆయుధంతో మనం అన్నిటికీ జవాబు చెప్పుకోగలం. ప్రశాంతంగా ఉండాలంటే ప్రక్కవాడిని చూసి ఈర్ష్యపడటం, ఎదుటివాడిని చూసి అసూయపడటం, కంపేర్ చేసుకోవడం మానేయాలి. చెడుకు దూరంగా ఉండాలి, మంచికి దగ్గరగా ఉండాలి. నీ విలువ ఎప్పుడు ఉన్నతంగానే ఉంటుంది. కాబట్టి మన జీవితంలో మరి కెరటాలు లేచి పడుతున్నందుకు కాదు, అది పడిపోయినా మళ్ళీ పైకి లేస్తున్నందుకు మనం మన జీవితం ఒక పాట నేర్పిస్తుంది. నిరంతరం వెలిగే సూర్యుని చూసి చీకటి మాయమైపోతుంది, చీకటి ఓటమి భయపడిపోతుంది. అది నీకున్న ఆలోచనలే. నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే ముందు మన ఆలోచనకర్త అయిన దేవునితో సంప్రదించుకుని మన జీవితాన్ని కొనసాగించాలి. పైనుండి వచ్చే జ్ఞానము చాలా విలువైనది. అది మరి మన మీటింగ్స్లో చెప్పిన ఒక భక్తుని యొక్క ఉద్దేశంలో ఎంతో చక్కటి మాట యెషయా 54:5లో, అలసిన వారిని ఊరడించుట, నెమ్మది లేని వారికి ఊరటించే మాటలు చెప్పుటకు తగిన జ్ఞానము దయచేయము. మన విశ్వాస జీవితంలో దేవుని నుండి ఇచ్చే జ్ఞానము ముఖ్యం. తగిన జ్ఞానం వల్ల ఊరటించే వారికి నెమ్మది ఇచ్చే నోరు మనకిస్తాడు. ఇంకా పైనుంచి జ్ఞానం యాకోబు కూడా చెప్పాడు. ఈ రెండు మాటలు చెప్పి నేను బర్తొలొమయి గురించి వివరిస్తాను. భూ సంబంధమైన జ్ఞానము మరి లోక జ్ఞానము వెర్రితనము, పైనుండి వచ్చే జ్ఞానం శక్తి గలది, దాని మేలు కొలుగు భావం అన్నమాట. మరి మనసులో సంగతులు కళల ద్వారా కొన్నిసార్లు చెప్తారు. పైనుండి వచ్చిన జ్ఞానం అది ఎంతో, దానియేలుకు అటువంటి జ్ఞానం ఉంది కదండి, యోసేపుకు అటువంటి జ్ఞానం ఉంది. మరి ఒక చక్కటి వాక్య భాగం మనం కంటతా పెట్టాలండి. ఈ భక్తులైతే మీటింగ్స్లో ప్రతి మాట మాతో నేర్పించి, రిపీట్ చేసి, వల్లింపజేసి దీన్ని తరోగా నేర్పించారండి. నిజంగా అది చాలా ఆదర్శంగా ఉండింది. మరి 8 లక్షణాలు ఉన్నాయండి పైనుండి వచ్చే జ్ఞానంలో. మొదటిది పవిత్రమైనది, యాకోబు పత్రిక 3వ అధ్యాయంలో ఉంది. పరిశుద్ధతతో కూడి ఉంటుంది. కాబట్టి ప్రతి విశ్వాసికి పరిశుద్ధత కావాలి. ప్రభువులో మన మనుషులతో సమాధానము మరి ఏ రకంగా 3:17లో ఉందండి. మొదటిది మన పవిత్రమైన జీవితం, నేను పరిశుద్ధులను మీరు పరిశుద్ధంగా ఉండాలన్నాడు మన ప్రభు. అదే రకంగా రెండవది మనము సమాధానం కలిగి ఉండాలి, ఇతరులతో సమాధానం ఉండాలి, సమాధానం వెతికి వెంటాడాలి, సమాధాన పరచువారు ధన్యులను కూడా చెప్పారు కదా. మూడవది మృదువైనది, కఠిన స్వభావము ఉండకూడదు, మాటల్లో క్రియలు మృదుత్వం కనబడాలి. సమయోచితంగా చెప్పబడిన మాట వెండి పండ్లలో ఉంచిన బంగారు పండ్ల వంటిది. మన మాటలు సున్నితంగా ఉండాలి, క్రీస్తు మాదిరిగా తీసుకోవాలి. మరి క్రీస్తు లోకంలో జీవించినప్పుడు పాపాత్మురాలు స్త్రీలను చూసి అమ్మా అని పిలిచాడు. శిలువలో శ్రమ పడుతూ కూడా అమ్మా నా కోసం ఏడవద్దు, మీరు మీ పిల్లల కోసం ఏడవండి అని చెప్పాడు. అమ్మా నీకు నువ్వు పాపం చేయకుని మరి అపవిత్రమైన వ్యభిచారి స్త్రీలో రాళ్ళను కొట్టబడినప్పుడు కూడా ఇక నువ్వు పాపం చేయకని ఎంతో మృదువుగా చెప్పాడు. సమరయ స్త్రీతో ఎంతో మృదువుగా మరి ఆ పాపులను హక్కును చేర్చుకున్న రీతిగానే సున్నితంగా కన్వర్సేషన్లోకి తీసుకొచ్చాడు. ప్రేమగల మాటలతో అతను రక్షించిన ఊరంతటి రక్షించడానికి ఎంత చక్కగా ఆత్మజాలరిగా క్రీస్తు మనకు మాదిరిగా ఉన్నారు. వివేకంతో మృదువుగా మాట్లాడాలి. మరి మంచి బంధము సమరయ స్త్రీతో కలుపుకున్నట్టు నీరు నాకు కావాలి అని స్టార్ట్ చేశాడు. దప్పిక కావాలన్నాడు, నీకు జీవజలం ఇస్తా అన్నాడు. అది ఎంత ఆయన ప్రేమ, త్యాగము, కరుణ, ఆయన నిత్య జీవం ఇచ్చే రీతి, అది మనం కూడా అవలంబించడం నేర్చుకోవాలి. ఇంట్లో సంఘంలో సమాధానంతో మృదువైన మాటలు రావాలి. యోసేపు పోతీఫరు భార్య తృణీకరించడంలో అది ఎంత చక్కటి ఔన్నత్యం చూపించాడు. అన్నలను క్షమించాడు, అన్నలను చూసి ఏడ్చాడు, మృదువైన స్వభావం కనపరిచాడు. తర్వాత నాలుగవది సులభముగా లోబడినది. సులభంగా లోబడటం అంటే తప్పు చేయగానే అండి, ఇప్పుడు గొర్రె పంది ఉందనుకోండి, అవి మురికిదనం వచ్చి పొరపాటుగా గొర్రె అది నీళ్ళలో మురికి నీళ్ళలో పడిపోతే గొర్రె అక్కడ ఉండలేదు, ఒక పైకి రావడానికి స్ట్రగుల్ అవుద్ది. పంది అయితే ఆ మురికిలోనే ఆనందంగా తిరుగుతూనే ఉంటుంది. అట్లాగా విశ్వాస అనేవాడు పాపంలో పడిన పొరపాటుగా వెంటనే తట్టుకుని తిరిగి మళ్ళీ పరిశుద్ధపరచుకోవడానికి ఇష్టపడతాడు సులభంగా. కానీ పంది అలా చేయదు. అలాగే మన పాపంలో జరుకుని జీవించే పరిస్థితి, తిరిగి రాలేని పరిస్థితి కొన్నిసార్లు ఎదుర్కొంటారు కొందరు. అయితే అబ్రహాం ఇస్సాకును బలిచ్చినప్పుడు మరి ఎంత చేతులు కాళ్ళు కట్టేసి బలి పీఠం మీద పెట్టినప్పుడు ఒక్క తోపు తోసి తను బయటికి రావచ్చు కదా, ఆ మాత్రం శక్తి ఉంది. కానీ తండ్రి ఎందుకు ఇలా చేశాడో, ప్రభు ఏం చెప్పాడో అని ఒకవేళ జ్ఞానం కలిగి ఎంత నమ్మకంతో విధేయత చూపించిన ఇస్సాకు నిజంగా ఆదర్శవంతుడండి. ఎప్పుడు కూడా సాత్వికుడే ఇస్సాకు. అనేక మంచి పేరు తెచ్చుకున్నాడు కూడా భవిష్యత్తులో. తర్వాత ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. తను పొలంలో కూడా భార్య కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. బావులు తవ్వినప్పుడు కూడా జగడం ఆడకుండా చాలా మౌనం చూపించడం ఇస్సాకు యొక్క ప్రత్యేకత. అయితే మనము మరి పనిలో నాయకుడికి కూడా లోబడాలి, భార్య భర్తలు కూడా ఒకరికొకరు లోబడాలి. ఇక్కడ ఒక మాట అంటారు, పెళ్ళటండి వెడ్డింగ్ ఏమో అదే వెల్డింగ్ లాంటిదట. అది గొడవలు వస్తేనేమో వెల్డింగ్లో మంటలు వస్తాయి కదండి, వెడ్డింగ్లో కూడా మంటలు రాకుండా మనం ఒకళ్ళు భార్య తిడుతుంటే భర్త పాటలు పాడాలంట, భర్త తిడుతుంటే భార్య పాటలు పాడాలంట. అలా అక్కడ సమాధానం కలుగుతుందన్నాడు నవ్వుతూ. అయితే ఐదవదిగా కనికరంతో నిండినది పై నుంచి వచ్చే జ్ఞానం. తప్పని కుమారుడుని తండ్రి ఎంత కనికరం చూపించాడండి. పేదల పట్ల కూడా మన కనికరం కావాలి. జీసస్ కూడా ఆయన ఆకలి కొన్న వారు చూసి కనికరపడ్డాడు. He moved with compassion. రోగుల పట్ల జాలి పడ్డాడు, కనికరపడ్డాడు. మరి మరి భోజనం పెట్టి కనికరించాడు యేసుక్రీస్తు. మరి మరి కావాలి అని మనం కోరుకోవాలి. ఆయన కనికరము ప్రేమ మనం నేర్పిస్తాడు. మెసేజెస్ ప్రేమ వల్ల స్కూల్స్లో ఎంతమంది మిషనరీస్, హాస్పిటల్స్, ఎన్ని స్వచ్ఛంద సంస్థలు ఎన్ని రకాలుగా మరి పేదల్ని ఆదరించుకుంటున్నాయి కనికరం బట్టే కదా. అటువంటి కనికరం కూడా మనకు ఉండాలి. మరి సొంత ప్రజలను కూడా కనికరించి ఆదరించాలి. మన అంటే రక్త సంబంధికి ముఖం తిప్పకూడదు అన్నారు. పేదలను కనికరించేవాడు దేవునికి అప్పించేవాడు అన్నాడు. కనికరంతో నిండాలి. ఆరవదిగా మరి మంచి ఫలములతో నిండింది పైనుంచి వచ్చే జ్ఞానం. మనలో ఆత్మఫలాలు మరి ఎన్నో. మరి ఎఫ్రాయిం అని పేరు పెట్టుకున్నాడు యోసేపు. మరి ఎఫ్రాయిం అంటే ఫలము, యోసేపు అంటే ఫలించేది కొమ్మ. ఆ రకంగానే జీవించారండి వాళ్ళు. అయితే మంచి ఫలాలు 9 ఆత్మ ఫలాల్లో ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, మరి దయాళుత్వము, ఆశ నిగ్రహము, మంచితనము, విశ్వాసం, ఇవన్నీ కూడా మనం చూపించాలండి. అప్పుడు ఆత్మ వరాలు కూడా మనకి ఇస్తాడు, గొప్ప టాలెంట్స్ మనకి ఇస్తాడు. ఏడవదిగా పక్షపాతం లేనిది, భేదం చూపించకూడదు, మనల్ని అది దూరం చేస్తుంది. చదువు, అందము, కులము ఈ తేడాలు మనుషులను చూసి మనం ఎస్టిమేట్ చేయకూడదు. మరి ఒకే రక్తంలో కడగబడ్డాము, తండ్రి బిడ్డలంగా ఉన్నాం. మరి ఒక జడ్జి ఉన్నాడు అనుకోండి, అక్కడ బంట్రూతున్నాడు, అక్కడ ఆ తీర్పు తీర్చేటప్పుడు బండ్రూతు గేటు దగ్గరే ఉంటాడు, ఆయనేమో మరి ఆసనంలో ఉంటాడు. తర్వాత చర్చికి వచ్చినప్పుడు ఒకరొకరు మరి పక్క పక్కనే కూర్చుని ఆరాధించినప్పుడు ఆ దేవుని సన్నిధిలో వాళ్ళు ఎంతో అన్యోన్యంగా ప్రేమతో ఒక రక్తంతో కడగబడిన సన్నిహితంగా ఉంటారు. అది పక్షపాతం ఉండదు అక్కడ, నీవేంటి నేనేంటని. మరి తండ్రి ఒకే తండ్రి బిడ్డలు, ముసుగులేని ముఖంతో తండ్రిని చూస్తాం. మరి ఆయన అటువంటి మంచితనం మనం చూపించడం చాలా అవసరం. యాకోబు పిల్లలందరికీ పక్షపాతం చూపలేదు. పైనుంచి వచ్చే జ్ఞానము యోసేపును ఎంతో చక్కగా దీవించాడు, అందరికీ దీవెనలు ఇచ్చాడు. 8 వేషధారణ లేనిది, క్రీస్తు వేషధారణలు సహించడు. విశ్వాసం దృష్టి మరి ప్రార్థించి మనం అటువంటి ఉన్నతమైన ఆశయాలతో జీవించి నేర్చుకోవాలి. దానియేలు 6:10 యథార్థంగా మరి 18వ సంవత్సరంలో బానిసగా ఉన్నాడండి. తర్వాత 85 ఏళ్ల వరకు అక్కడ ఎంతోమంది దరవేష కాలంలో 185 దేశాలకు అంతమంది మధ్య ముగ్గురు నాయకుల్లో ప్రధానమంత్రిగా ఉన్నాడు. చాలా మందికి అసూయ వచ్చి ఎలా తప్పు కనుక్కుందాము అని తను ఎంతగానో మరి బాధ పెట్టి చేసినప్పటికీ మరి ఎంతో ఆశ్చర్యంగా తను మరి దేవుడు తప్పించాడు, దీవించబడ్డాడు. మండే గుండెతో మన ప్రభువుని సేవించినప్పుడు మనల్ని ఘనపరుస్తాడు. నా ప్రియమైన వాడు, ప్రియుడు అని చెప్పి దానియేలుని ప్రశంసించాడు. పైనుంచే జ్ఞానము కొరకు మనం కనిపెడదాం. ఎవరికైనా జ్ఞానం కొద్దిగా ఉంటే దేవుణ్ణి అడగాలి. ఆయన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. ఆయన జ్ఞానం ఇచ్చే దేవుడు, సమయోచిత జ్ఞానం ఇచ్చే దేవుడు, వివేకం ఇచ్చే దేవుడు. అది అందుకని యెషయా 11:2 ఉంటుంది కదండి. అదే దేవుని యొక్క మరి మనోర అంటే దీపస్తంభము లో 7 దీపస్తంభాల్లో మధ్య గొట్టంలో పరిశుద్ధాత్మ పోయినప్పుడు జ్ఞానము, అవగాహన, మరి తెలుగు పుట్టించే ఆత్మ, ఎన్ని చక్కటి 7 వర్చ్యూస్ కూడా మనం ప్రభులో మనం నిలబెట్టుకోవాలి. ఆత్మ ఫలాలు ఉంచుకోవాలి. ఆత్మ వరాలతోటి మరి పైనుంచి జ్ఞానం పొందుకుని అసలు చదువు లేని వాళ్ళు ఎంత చక్కటి ఆత్మజాలరిగా ఉంటూ సంఘాలు నిర్మిస్తూ వారి జీవితాలు కట్టుకుంటూ వారికి కష్టాల్లో ప్రొఫెసీ చెప్పుకుంటూ ఎంతమంది జీవితాల సాక్ష్యాలు మనం గమనిస్తున్నాం. మనం ఎందుకు అటువంటి, మరియు మీరు కూడా అటువంటి అద్భుతాన్ని చేస్తారు. మరి మార్క్ 16లో ఏముంటుందండి? మరి విషపూరితమైన ఏవి మనకు పనిచేయవు. మీరు భాషలు మాట్లాడతారు, మీరు ఆత్మపూర్ణులే సాక్షులుగా ఉంటారు. బుద్ధిగంతం వరకు మనల్ని మన కోసమే చెప్పారండి. ఆ రకంగా ఉండటానికి పైనుంచి జ్ఞానం కోసం మనం అడుగుదాం. కొదువుగా ఉంటే అడుగుదాం. మనకి జీవితంలో మరి కుటుంబాన్ని పోషించుకోవాలన్నా, బిడ్డలను నడిపించుకోవాలన్నా, సమాజంలో ఉద్యోగం సమర్థవంతంగా చేయాలన్నా, ఇతరులతో సరిగ్గా మాట్లాడి మన్నన పొందాలన్నా మనకి సొంత జ్ఞానం చాలదండి. పైనుండి వచ్చే జ్ఞానం ఆయనతో సంప్రదించుకుందాం, ఆయన అడుక్కుందాం. ప్రతి ఉదయమున ఆయన మరి 63వ కీర్తనలో మనం చూసాం కదండి, ఉదయాన్నే ఆయన్ని సంప్రదించుకుందాం, రాత్రి వేళ ధ్యానించుకుందాం. మరి అరణ్య జీవితంలో బాధల్లో మనం ఆయన ఆశ్రయిద్దాం. ఆయన చిత్తాన్ని మనం గ్రహించుకుని, మరి దావీదు మరి దేవుని చిత్తాన్ని గ్రహించుకునే ప్రతి పని చేశాడు. అబ్రహాము సంప్రదించాడు, ముఖాముఖిగా మాట్లాడు, మోషే మాట్లాడుకున్నాడు. అటువంటి జీవితం పొందటానికి మనం ప్రయత్నిద్దాం. ప్రభు వైపు చూద్దాం, ఆయన జ్ఞానంతో నడుద్దాం. ఆయన జ్ఞానంతో మనం ఆత్మ రక్షణను కొనసాగించుకుంటూ నిత్యత్వం వరకు సాగిపోదాం. అట్టి కృప ప్రభు మనకిచ్చుగాక. ఆమేన్. బర్తొలొమయి జీవితాన్ని గురించి కూడా మరి అటువంటి భక్తులు ఎటువంటి జీవితాన్ని జీవించారో అది కూడా మరి తెలపాలని కోరుకుంటున్నానండి. నిజంగా ఆయన జీవితం, ఆయన అంతం చూస్తే నేను నిజంగా దుఃఖపడ్డానండి. ప్రభు కొరకు ఎంత శ్రమ పడినటువంటి శిష్యులు ప్రభు మాటను పాటించి సర్వలోకానికి వెళ్ళండి, సువార్త ప్రకటించండి, బూదిగంతముల వరకు సాక్షులుగా అన్నమాట అక్షరాల నెరవేర్చి హతసాక్షులు ఈజీగా అవ్వలేదండి. ఒక్కొక్కరు పడిన శ్రమ డీప్గా ఆలోచిస్తేనండి ప్రభు కొరకు వాళ్ళు చూపిన ప్రేమలో మనం కోటిలో కోటి వంతు కూడా మనం చూపలేమేమో అనిపించింది నాకు. ఈ భక్తుని గురించి చాలా చాలా ఇంప్రెసివ్గా ఉందండి, చాలా ఆదర్శంగా ఉంది, చాలా బాధాకరంగా కూడా ఉంది. ఈ అపోస్తుల పరిచయాన్ని నేను బర్తొలొమయి పరిచయం చేస్తాను. బర్తొలొమయి అంటే ఎవరో కాదండి, నతనయేలట. తన తోడు తద్దై, తద్దై అంటే లెబ్బై అని కూడా పేరుంది. వీళ్ళిద్దరు కూడా మనం శిష్యులై ఉన్నారు. కానీ ఈరోజు ప్రత్యేకంగా బర్తొలొమయి చెప్పుకుంటాను. నిజంగానే వీళ్ళ శిష్యులందరూ కూడా ఎలా దేవుడు ఎన్నుకున్నాడో చూడండి. విద్యావంతులు, జాలరులు, సుంకర వసూలు చేసేవాళ్ళు, వ్యాపారస్తులు, మేధావులు, మరి అన్ని వర్గాల నుంచి కూడా ఎంత చక్కగా ఎన్నుకున్నాడు ఆయన. ఆరోహణ తర్వాత సర్వసృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించమన్నాడు. ఎక్కడికెక్కడికి వెళ్ళాలో ఈ పేతురే లీడర్ అండి, వాళ్ళే చీట్లు వేశారు. అయితే అపోస్తుల కార్యం 1:12-26లో తద్దై బళ్ళెంతో పొడవబడి హత్య చేయబడ్డాడటండి. మరి బర్తొలొమయితో కలిసి సేవ చేశాడట. ఒక విధంగా మరి ఫిలిప్పు బర్తొలొమయి కూడా చాలా ప్రాంతాలు తిరిగి సేవ చేశారు. బర్తొలొమయి చాలా చాలా ప్రాంతాల్లో చాలా గణనీయమైన సేవ చేశాడండి. స్పష్టంగా చెప్పుకుందాం. ఈ శిష్యులందరూ తమకై ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు కొరకు తమ ప్రాణం పెట్టి గొప్ప భాగ్యం ఎంచుకున్నారండి. ఇష్టంగా చచ్చిపోయారు. బర్తొలొమయి గురించి ఆలోచిస్తే మరి పక్క పక్కనే పేర్లు ఉన్నాయి, ఫిలిప్పు బర్తొలొమయి అని. మరి మత్తయి సువార్తలో మరి మత్తయి 10:2 నుంచి 4 వరకు శిష్యుల పేర్లు చెప్పినప్పుడు మరి పక్క పక్కనే ఫిలిప్పు బర్తొలొమయి ఉంది. మార్కు రాసినప్పుడు మార్కు 3:16 నుంచి 19 ఆంద్రియా, ఫిలిప్పు, బర్తొలొమయి పేర్లు ఉన్నాయి. తర్వాత శిష్యుల పేరు లూకా రాసినప్పుడు మరి యోహాను, ఫిలిప్పు, బర్తొలొమయి ఉంది. అపోస్తుల కార్యం 1 1 నుంచి 13 వరకులో పిలుపు, మధ్యలో తోమా ఇచ్చాడు, బర్తొలొమయింది. అందరు కలిపి కలిపి ఉన్నారు. వీరు క్రీస్తుకు సాక్షులు, క్రీస్తు వారి సర్వలోకానికి పంపబడినవారు. చాలా ప్రాముఖ్యమైన చరిత్ర గలవాడు. ఇష్టతతో సువార్త ప్రకటించాడు బర్తొలొమయి. బహు శ్రమలు భరించాడు. క్రీస్తే నిజమైన మార్గము, సత్యము, జీవము నమ్మి చాటించాడు. చాలా శ్రమలు భరించిన అనుభవాలు, ప్రత్యేకమైన అనుభవాలు, శ్రమలండి. అది చాలా యూనిక్గా ఉన్నాయి అతని శ్రమలు. అతని తండ్రి పేరు తెల్మై, మరి నతానియేలు అతని పేరు. మరి యోహాను 21:1-2లో కనాను ఊరి వాడు నతానియేలు బర్తొలొమయి కూడా ఒకటే అని చెప్పబడింది చరిత్ర. అయితే బర్తొలొమయి భయంకర శిక్ష ఏదైనా ఉందని తెలిస్తే అసలు ఒక జంతువు చచ్చిపోయాక చర్మంతో ఒలుస్తారండి. అది తర్వాత చర్మం ఒలిసి చెప్పులు కుడతారో ఏం చేస్తారో కానండి, ఇక్కడ షాల్స్ కూడా కడతారు, ఉంచుకుంటారంటారు. కానీ షాల్స్ కాదు, కార్పెట్స్ కూడా కడతారు. కానీ ఈ మనిషి బ్రతికుండగా చర్మం ఒలిచి టార్చర్ చేయడం అంటే అది ఎంత అమానుషమైన హింస అండి. దానికి ఒక ప్రత్యేక పేరుందండి, అది నేర్చుకుందాం. FLYING, flying అంటే స్కిన్ అలైవ్, బ్రతికుండగా చర్మం ఒలవటం, అదొక శిక్ష. అది చర్మాన్ని అంట వేడి చేస్తారట ఒంటిని, లేకపోతే అంటే ఎండలో వేడెక్కే వరకు ఉంచుతారట, లేకపోతే సజీవంగా ఉడకబెడతారట, బాయిల్ చేసి అప్పుడు శరీరాన్ని ఈజీగా వలుస్తా చూస్తారట. బాధ చాలా ఘోరమైంది. శరీరము మరి షాక్ అయ్యి రక్తం ప్రసరించదు, ఆ శ్వాస ఆడదు, మరి కాన్షియస్గా స్పృహ ఉండదు. శరీరం అంత ముఖ్యమైన అవయవం కదా, బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది. మరి కొన్ని రోజులు బ్రతికి చనిపోతారట. చెరలో పెట్టించారు, గుదియలతో దారుణంగా కొట్టి హింసించారు, చర్మం ఒలిచారు. కొందరు అలా ఒలిచిన తర్వాత కూడా తన సువార్త సేవ ఎంత త్యాగం అండి. అంత బాధలో కూడా సువార్త చెప్పాడటండి ఈ భక్తుడు. అలా చాలా మంది ఆ టైంలో ప్రభు నమ్మారటండి. ఆయన మన భారతదేశానికి కూడా వచ్చారు, అక్కడ కూడా హింసించడానికి ప్రయత్నించారటండి. 13వ శతాబ్దంలో గోల్డెన్ లెజెండ్ అనే ఆ పుస్తకంలో ప్రతి చోట ఇది హింసించిన అన్ని రాశారటండి. ఇండియాలోనే చర్మం ఒలిపించారు, చిరచ్ఛేదం, 2-3 కథలు ఉన్నాయండి. చిరచ్ఛేదం గావించారు, సిలువలో ఎక్కించి ఇండియా చనిపోయాడు అన్నారు కదండి, అది కాదు. మరి సెయింట్ థియోడర్ అయిన ఆయన తలక్రిందులుగా సిలువ వేశారని రాశాడు. ఇండియా వచ్చాడు కానీ అక్కడ చనిపోలేదని రాశాడు. అది ఆయన చనిపోయిన సరిగ్గా ప్రాంతము, చంపిన ఆయన కూడా పేర్లు ఉన్నాయండి. ఫాక్స్ బుక్ ఆఫ్ మార్టియర్స్, దాంట్లో ఎంతమంది ఎన్ని పుస్తకాలు రాశారండి. కొట్టి చంపబడ్డాడని రాశారు. చాలా మంది చర్మం ఒలిచాడని చెప్పారు, చంపబడ్డాడు, ఈటలతో పొడిచారని కూడా రాశారు. సెయింట్ ఆఫ్ అర్మనియా చర్చి 1వ శతాబ్దం చరిత్రలో బర్తొలొమయి ఏం చేశాడో ఆ వివరాలన్నీ రాసి పెట్టారటండి. ఆనాడు బర్తొలొమయికి తలక్రిందులుగా సిలువే చంపారని గ్రంథకర్తలు తెలిపారు. హిందూ దేశ సరిహద్దుల్లో పర్షియా భాగంలో అరేబియా ప్రాంతంలో సేవ చేసి తిరిగి ఆర్మేనియా చేరాడు. ఆ ప్రాంతంలో ఆల్ఫానోపోలిస్లో మరి లూరా ఆల్బన్ గవర్నర్ ఆదేశాల ప్రకారం తలక్రిందులుగా సిలువేసి ఉంటారని చెప్పారు. క్రూర హింసల పాలయ్యాడు. ఆ ప్రాంతంలో 16 సంవత్సరాలు సేవ చేశాడు. మరి అతనితో పాటు సేవ చేసిన వాడు తద్దై అని మరే శిష్యుడు. AD 43 నుంచి 66 ఇద్దరు సమాధి చేయబడిన చరిత్ర ఉంది. 68 ఏడిలో చనిపోయాడు. తర్వాత ఒక్కసారి వీరి సేవను మార్పున్న వారందరూ హతసాక్షులు అయ్యారటండి. అక్కడ ఎంతమంది, 1000 మంది ఈయన ద్వారా రక్షించబడి, ఇదొక చరిత్ర. వీళ్ళ ద్వారా రక్షించబడిన వాళ్ళు 1000 మంది కూడా హతసాక్షులు అవడం ఎంత శ్రేష్టమైన అనుభవం పొందారండి. చక్కగా వివరించారు. అలెగ్జాండర్ సింధు ప్రాంతంలో ఎంత గణనీయమైన సేవ చేశారండి. సింధు ప్రాంతంలో 70 పట్టణాలు ఆక్రమించారు. తద్వారా వివిధ ప్రాంతాల వారు ఈ అలెగ్జాండర్ ఎక్కువ ఆక్రమించాడు కదా, అందుకని అక్కడ కాస్మోపాలిటన్ అందరు జనాలు దాంట్లో రావడం, రహదారులు రావడం, అన్ని మల్టీ కల్చర్ ఉంది అనమాట అక్కడ. అప్పుడు బర్తలోమయి అక్కడ సువార్త పట్టుకొని, మత్తయి సువార్త ఎక్కువ తీసుకొని హెబ్రీ భాషలో రాయబడగా అది పట్టుకుని ప్రకటించాడు. తర్వాత ఒక స్కూల్లో స్టాయిక్ తర్వాత ఒక విద్యార్థి అట ఈ బర్తలోమయి తెచ్చిన సువార్త దొరికిందంట ఆయనకి. అలెగ్జాండ్రియా నుండి తనతో పాటుగా తెచ్చుకున్నాడంట అది. తర్వాత మరి నతనయేలు అంటే ఏంటంటే గిఫ్ట్ ఆఫ్ గాడ్ అని అర్థం అంట. మరి 2 సమూయేలు 3:3లో తులమై అంటే ఎవరు? తండ్రి. ఆ తులమై కుమార్తె మయక దావీదు భార్య అటండి. ఆ దావీదు భార్యకి పుట్టిన వాడే అబ్షాలోం జన్మిస్తాడు. అంటే ఈ బర్తలోమయి రాజవంశానికి చెందిన గొప్ప వంశీయుడని చెప్పారన్నమాట. ఈ రకంగా దావీదు చుట్టం అని బర్తలోమయి తొలమై కూడా అతని పేరే. ఉన్నత వంశీయుడైన జాలరులతో కలిసి సేవ చేశాడు. ఆర్మేనియా అల్వాసాలో డర్మండ్లో మరణించాడు. అతను ఎలా ఉండేవాడట బర్తలోమయి? ఉంగరాల జుట్టట, పొడుగు పొట్టి కాదంట, నల్ల రంగు, విశాలమైన కళ్ళు, పెరిగిన గడ్డము, సూది ముక్కుతో ఉన్నాడట. విగ్రహము అదంతా చరిత్రలో ఉందన్నమాట. ఉదారంగు చారలు గల తెల్ల అంగి ధరించేవాడట. ఎంత ఆశ్చర్యం అంటే 40 ఏళ్ళు వాళ్ళ చెప్పులు పాతకెళ్ళలేదు అన్నారే, అలాగే 26 సంవత్సరాలు కూడా ఈ బట్టలు చిరిగిపోలేదట, మరి అంగి చిరిగిపోలేదట, అత చెప్పులు పాడవలేదట. అదో చరిత్రగా రాశారట. ఆ రాత్రి పగలు 7 సార్లు ప్రార్థించేవాడట. బూరధ్వనిగా గొంతు మాత్రం గంభీరంగా గట్టిగా బూరధ్వనిగా ఉండేదట. అతని సేవలో దేవదూతలు సహాయపడేవారట. ఎంత గొప్ప భక్తుడండి. తను చాలా భాషలు తెలిసిన బహుభాషా కోవిదుడు అని కూడా చెప్పారు. తర్వాత మరి పరిచర్యలో చిరునవ్వుతో ఉండేవాడట. కార్యక్రమాలన్నీ క్రమంగా పాటించేవాడట. పరిచర్యలో అద్భుతాలు చేశాడట. రాజకుమార్తె పిచ్చేవాడిని బాగు చేసినందుకే కదా చనిపోయాడు. క్రీస్తుని అందరూ నమ్మారట అక్కడ. ఆస్టియాగస్ చెరలో పెట్టి చర్మం ఒలిపించి బాధకు గురి చేసి గుదియలతో కొట్టి హతసాక్షి అయ్యేటట్టుగా మరి ఆ అనుభవాలన్నీ కాన్స్టాంటిన్ కాలంలో ఎడిక్ ఆఫ్ మిలాన్ అనే పరిశుద్ధ ప్రాంతాలు కనుగొన్నారట. ఆ తవ్వకాలలో ఆర్మియా నుండి వచ్చిన యాత్రికుల గురించి రాయబడిందట. అదే ఇవన్నీ చరిత్రలు కూడా కనబడ్డాయి అనమాట. ఆర్మేనియా అంతా దేవాలయాలతో నిండిపోయిందటండి ఈయన పరిచర్య వల్ల. జ్ఞానపీఠాలుగా కూడా కనుగొన్నారట. 325 ఏడీలో కనుగొన్నారట. యెరూషలేము బిషప్ మొకారియన్ దత్తయి బర్తొలొమయి సమాధులు ఉన్నాయటండి అక్కడ. అక్కడ అపోస్తులలో అక్కడ ఆ సమాధిలో ఉండే ఎముకలు తీసి వేరే వేరే ప్రాంతాలు తీసుకెళ్లి సమాధి చేసుకున్నారంటే స్థానభ్రంశం చేశారు. అవశేషాలు 508 ఏడిలో అనస్తేషియన్ అనే చక్రవర్తి మెసొపొటేమియా డ్యూవన్ పట్టణం కాబట్టి ఆ పుస్తకాలన్నీ సేకరించారట. బిషప్ గ్రెగరీ మరి ఆవశ్యకత చెందినవాడు, అది సిసిలీ నేపాలి ద్వీపానికి రప్పించాడట. ఏడి 809లో బెనవెందో బుక్ కలెక్షన్లో ఈ టైబర్ దగ్గర ప్రార్థనాపీఠం దగ్గర మరి అక్కడ రవాణా చేసిన దాంట్లో అక్కడ దేవాలయాలు అవశేషాలు అన్నీ ఉంచారటండి. అక్కడ ఒక మోజే కూడా ఒక తీసుకెళ్ళి కఫిషర్ ఆయనకు అందించారట. ఆయన కార్పెంటరీ దేవాలయానికి చేరుస్తారంట. అది పుస్తకంలో కూడా రాయబడ్డాయట. ఎంత చాలా చాలా పేర్లు ఉన్నాయండి, వింత వింత పేర్లు. మరి అతను పిలుపు ద్వారానే క్రీస్తు నమ్మాడు. యెరూషలేం దేవాలయం అందరిలో కలిశాడు, పిలుపుతోనే కలిసి చక్కని సేవ చేశాడు. అయితే లవొదికయ కొలసి ప్రాంతాల్లో పిలుపుతో సేవ చేశాడు. రోమాలో ఫోకాన్స్లేట్ భార్య ఈయన ప్రార్థనల ద్వారా క్రీస్తు నమ్మింది. ఆమె భర్త బర్తొలొమయి మరణానికి అప్పగించాడు. ఈ రీతిగా బర్తొలొమయి మరణించి ఆ ప్రాంతాన్ని అజర్ వైజాన్ అని పిలుస్తారట. అజర్బైజాన్ ఆల్బెనో పోలీస్ ఆ పట్టణం అంటారట. డెల్బెండ్ ఇది సముద్రముఖ ద్వారంలోనే సమాధి ఉందట. స్టెప్పీలు అనేవారు వ్యాపారులు, అడవి మనుషులు ఉన్నారట అక్కడ. మరి అత 1594లో మార్కోపోలో కూడా ఆ ప్రాంతం దర్శించి బెహారియం అనే అపోస్టోరం ద్వారా బర్తొలొమయి చర్మం ఒలిచి చంపారని మార్కోపోలో కూడా రాశాడటండి. ఈ చాలా చిత్రమైన హింస గ్రీక్ లాటిన్ చరిత్రలో కూడా ఈ చరిత్ర ఇలా ఈయన చనిపోయిన చరిత్ర రాయబడిందటండి. చర్మం ఒలిచి కత్తి పట్టుకున్న పటాలు కూడా ఆయన ఎలా ఒలిచారో ఆ కత్తి కూడా పటాల చరిత్రలో ఉన్నాయటండి. ఇంత గొప్ప వ్యక్తి జీవించటం, మరి మన ప్రభు శిష్యుడిగా అంత త్యాగమయిగా అంత ఓర్చుకుని ఇన్ని శ్రమలు భరించి ఇన్ని ప్రాంతాల్లో సేవ చేసి ఇన్ని చర్చెస్ కట్టించడానికి ఆయన శిథిలాలు ఇంత గౌరవంగా దేవాలయాల్లో నిర్మించబడటానికి ధన్యజీవండి. ఇవన్నీ మన దేవాలయాలు దర్శించుకున్నప్పుడు, ఇప్పుడు మనం థామస్ మౌంట్ మద్రాసులో చూసుకుంటున్నప్పుడు మనం ఎంతగా క్రీస్తు లేడని ఎలా అనగలరండి? క్రీస్తు శకంలో ఉండటమే కాక ఆయన వేళల్లో వేలు పెట్టిన తోమ మన ప్రాంతంలో అక్కడ చనిపోయిన సమాధి ఉండటం అంత గొప్ప క్రీస్తు దేవుని కుమారుణ్ణి వేళ్ళలో వేలు పెట్టి తాకిన ఆయన ఇక్కడ ఇండియాలో మన ప్రాంతాల్లో చనిపోవడం దేవుని యొక్క కృప ఎంత గొప్పది. ఆయన ఉనికి ఎంత శాశ్వతం, ఎంత రియాలిటీ ఉందండి. అంత గొప్ప దేవుణ్ణి మనం రోజు ఆయన మీద ఆధారపడి బ్రతకటం, ఆయన స్మరించటం, ఆయన రక్తం ద్వారా రక్షించబడటం ఎంత గొప్ప ధన్యత అండి విశ్వాసికి. మనం ఎంత యెహోవా దేవుడు కాగల జనులు ధన్యులు. క్రీస్తు మనకు, క్రీస్తు నామము, క్రీస్తు రక్తము మనకు ఆశ్రయం అండి. దాన్ని ఆశ్రయిద్దాం, ఆయనలో జీవిద్దాం, ఆయన కొరకు సాక్షిగా ఉందాం. ప్రభు మనల్ని దీవించుగాక. ఆమేన్.